హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ తాజా జాబ్స్ ఇన్ఫో ఫ్రెండ్స్ ఆంధ్రప్రదేశ్లో కొత్త ఉద్యోగాల భర్తీ కోసం మనకు అఫీషియల్ గా నోటిఫికేషన్ రిలీజ్ చేశారు ఈ నోటిఫికేషన్ ద్వారా చిల్డ్రన్స్ హార్ట్ హాస్పిటల్స్లో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలని కాంట్రాక్ట్ విధానంలో భర్తీ చేసేందుకే నోటిఫికేషన్ డిలీట్ చేశారు అయితే ఈ నోటిఫికేషన్ ద్వారా ఎన్ని కాయలను భర్తీ చేస్తున్నారు వీరికి కావాల్సినటువంటి ఎలిజిబిలిటీస్ గురించి అలాగే రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను కూడా తెలుగులో చెప్తాను సో వీడియోని ఎక్కడో కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి చూసే ప్రయత్నం చేయండి ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న ఆల్మెంట్ ఆల్మైన్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి సో క్లియర్ చేయకుండా టాపిక్ లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ గురించి ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నోటిఫికేషన్ యొక్క ఫుల్ లెంత్ వీడియో చేసి మన ఛానల్ లో ఉంచడం అయితే జరిగింది వీడియోస్ లోకి వెళ్ళి యొక్క నోటిఫికేషన్ యొక్క వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాక అప్లికేషన్ అప్లై చేయవచ్చు లేదంటే ఈ షార్ట్ కింది భాగంలో కూడా యొక్క వీడియోని అటాచ్ చేస్తాను ఆ వీడియోని కూడా పూర్తిగా చివరి వరకు చూడండి ఎటువంటి తప్పులు లేకుండా అప్లికేషన్ అప్లై చేసుకొని ఒక ఉద్యోగాన్ని కూడా సాధించే ప్రయత్నమే చేయవచ్చు అనమాట సో థ్యాంక్ యూ ఫ్రెండ్స్ ఫర్ వాచింగ్ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను హ్యావ్ ఎ నైస్ డే